ప్రత్యక్ష పరోక్ష వాక్యాలు ఇవి పదో తరగతి విద్యార్థులకు చాలా ముఖ్యమైనవి. అసలు ప్రత్యక్ష వాక్యం అంటే ఏంటో చూద్దాం. ఒక వ్యక్తి చెప్పిన మాటల్ని యథాతథంగా ఉన్నది ఉన్నట్లు పలికితే అది ప్రత్యక్ష వాక్యం. అంటే విషయము భావంలో మార్పు లేకుండా ఉంటుంది. ప్రత్యక్ష వాక్యంలో అనుకరణ లేక ఇంకొక మాట కూడా అనవచ్చు దీన్ని. అనుకరణ చిహ్నాలకు ఇంకొక పేరు ఉద్ధరణ చిహ్నాలు. ఇంగ్లీష్లో అయితే ఇన్వర్టెడ్ కామర్స్ అని అంటాము. ఇవి ఉంటాయి. పరోక్ష వాక్యం. ప్రత్యక్ష వాక్యాన్ని మన మాటల్లో చెప్తే పరోక్ష వాక్యం అవుతుంది. పరోక్ష వాక్యంలో అనుకరణ చిహ్నాలు అంటే ఇన్వర్టెడ్ కామర్స్ లేక ఉద్ధరణ చిహ్నాలు ఉండవు. అనుకారకం అనే పదము ముందున్న క్రియాపదంతో కలుస్తుంది. వాక్యములు ప్రత్యక్షము నుండి పరోక్షముకు మారుతున్నప్పుడు ఏర్పడే మార్పులు ప్రత్యక్ ప్రత్యక్ష వాక్యం, పరోక్ష వాక్యం. ఉద్ధరణ చిహ్నాలు ఉంటాయి, ఉద్ధరణ చిహ్నాలు ఉండవు. అనుకారకం అనే పదం ఉంటుంది, దీనికి ముందు పదంతో కలిసి రాస్తాము. ప్రశ్నార్థకం, కామ, ఆశ్చర్యార్థకం మొదలగు గుర్తులు ఉంటాయి, ఈ గుర్తులు ఉండవు. నేను, తను, నా, తన, నాతో, తనతో, నన్ను, తనను, నాకు, తనకు, మా, తమ, ఇది, అది, ఇవి, అవి, ఇప్పుడు, అప్పుడు, ఇక్కడ, అక్కడ, రేపు, మరుసటి రోజు, నిన్న, క్రితం రోజు, నీవు, నేను, నువ్వు, నన్ను, ఈ విధంగా మార్పులు చెందుతాయి. కొన్ని ఉదాహరణలు. నేను నేటి సినిమాలను చూడలేకపోతున్నాను అని అమ్మతో అన్నాను. ఇది ప్రత్యక్ష కథనం. నేను నేటి సినిమాలను చూడలేకపోతున్నాను అనేది ఇన్వర్టెడ్ కామర్స్లో కూడా ఉంది కదా. దీన్ని పరోక్ష కథనంలోనికి మార్చినప్పుడు నేటి సినిమాలను చూడలేకపోతున్నానని నేను అమ్మతో అన్నాను. రెండు, నా పుస్తకాలు కాగితాలు ఏవి, ఎవరు తీశారు? ఇక్కడ చూడండి, ప్రశ్నార్థకాలు రెండు సార్లు ఉన్నాయి. మొత్తం వాక్యమంతా ఇన్వర్టెడ్ కామర్స్లో ఉంది. అని అంబేద్కర్ కేకలు వేసేవారు. ఇది ప్రత్యక్ష వాక్యం. పరోక్షంలోకి మారిస్తే తన పుస్తకాలు కాగితాలు ఏవని అంటే క్వశ్చన్ మార్క్ వెళ్ళిపోయింది. ఎవరు తీశారని ఇక్కడ కూడా క్వశ్చన్ మార్క్ వెళ్ళిపోయింది. అంబేద్కర్ కేకలు వేసేవారు. మూడు, నాతో ఇన్ని బేరాలు లేవు అని రచయిత అన్నాడు. ఇది బొండమెల్లల పాఠంలోది ప్రత్యక్ష వాక్యం. తనతో ఇన్ని బేరాలు లేవని రచయిత చెప్పాడు, రచయిత అన్నాడు. ఇది పరోక్ష వాక్యం. నాలుగు, మా నాన్న ఆవేశపరుడు అని రచయిత చెప్పాడు. ఇది ప్రత్యక్ష వాక్యం. వాళ్ళ నాన్న ఆవేశపరుడని రచయిత చెప్పాడు. ఇది పరోక్ష వాక్యం. చూస్తున్నారు కదా, ఇక్కడెక్కడ కూడా విరామ ఈ ఇన్వర్టెడ్ కామర్స్ అనేవి ఉండడం లేదు పరోక్ష వాక్యంలోనికి. ఐదు, నాకు కోపం ఎక్కువ అని వ్యాసుడు అన్నాడు. తనకు కోపం ఎక్కువని వ్యాసుడు అన్నాడు అనవచ్చు, పలికాడు అనక్కర్లేదు, అన్నాడు అని కూడా చెప్పవచ్చు. నాకు ఈరోజు ఆరోగ్యం బాగా లేదు అని రవి చెప్పాడు. తనకు ఈరోజు ఆరోగ్యం బాగా లేదని రవి చెప్పాడు. ఇది పరోక్షం. నీవు ఎక్కదలిసిన ట్రైను ఎప్పుడూ ఒక జీవితకాలం లేటు అని చెప్పాడు ఆరుద్ర. పరోక్షం. నేను ఎక్కదలిసిన ట్రైను ఎప్పుడూ ఒక జీవితకాలం లేటని ఆరుద్ర చెప్పాడు. నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది అని నాన్న చెప్పాడు. తనకు ఈరోజు చాలా సంతోషంగా ఉందని నాన్న చెప్పాడు. ఇది పరోక్షం. నాకు కోపం వచ్చినా అది శాశ్వతంగా ఉండదు అని అంబేద్కర్ అన్నాడు. తనకు కోపం వచ్చినా అది శాశ్వతంగా ఉండదని అంబేద్కర్ అన్నాడు. నేను చదువుచున్నాను అని శ్రీనివాస్ చెప్పాడు. తాను చదువుచున్నానని శ్రీనివాస్ చెప్పాడు. ఇది ప్రత్యక్ష పరోక్ష కథనాలకు సంబంధించిన సమాచారం. ఇక అలంకార ప్రకరణం గురించి తర్వాతి వీడియోలో మనం నేర్చుకుందాం, తెలుసుకుందాం.